రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదవ తేదీన న్యాయపత్ర పేరిట కాంగ్రెస్ పార్టీ ఎన్నికల manifesto ప్రకటించింది. న్యాయానికి ఐదు మూల స్తంభాలు అనే ఆధారంగా నలభై ఎనిమిది పేజీలతో కాంగ్రెస్ ఎన్నికల manifesto విడుదల చేసింది మనం చూసాం. అయితే ఇక్కడ ఒక వివాదం నెలకొంది, చాలా చీప్గా ఉంది. అంటే ఈ కాంగ్రెస్ manifesto తయారు చేయటంలో కూడా ఇంత అశ్రద్ధ వహించాలా అని అనిపించక మానదు. కాంగ్రెస్ manifesto లో ఉపయోగించిన చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన ఒక కొత్త వివాదం నెలకొంది. manifesto లోని నలభై మూడవ పేజీలో పదో సెక్షన్ క్రింద కాంగ్రెస్ పార్టీ వాటర్ మేనేజ్మెంట్ గురించి ప్రస్తావించింది. వ్యర్థాలను వదలడం వలన మన నదులు కలుషితమవుతున్నాయి, నదుల్లోకి వ్యర్థాలను వదలడం చట్టరీత్యా నిషిద్ధం, పంచాయతీలు మున్సిపాలిటీలు వ్యర్థాలను తొలగించేందుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాల్సి ఉంటుంది అని వాటర్ మేనేజ్మెంట్ అండ్ శానిటేషన్ అనే సెక్షన్లో కాంగ్రెస్ పార్టీ రాసుకొచ్చింది. సరిగ్గా ఇక్కడే ఒక ఫోటోను కూడా ఉపయోగించింది. అయితే ఫోటోలు భారతదేశంలోనివి కావు, న్యూయార్క్లోని బఫెల్ నదికి చెందిన ఫోటోలు. ఇది బీజేపీ పసిగట్టి దాని కేంద్రంగా విమర్శలు స్టార్ట్ చేసింది. అటు పలువురు నెటిజన్లు కూడా సందట్లో సడేమి అన్నట్లుగా వైరల్ చేశారు, కాంగ్రెస్ పార్టీని ఎద్దేవా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఉపయోగించిన ఫోటో భారతదేశానికి చెందినది కాదని అటు ఫ్యాక్ట్ చెక్లో కూడా తేలింది. రివర్స్ ఇమేజ్ సెర్చ్ను వాడి చూస్తే బఫేలో నదిలో ప్లాస్టిక్ వ్యర్థాలు నీటిని కలుషితం చేసి వన్యప్రాణులకు హాని కలిగిస్తున్నాయని న్యూయార్క్ అధికారులు పెప్సికోపై దావా వేసిన కథనాలు అందులో కనిపించాయి. బీబీసీ, స్కై న్యూస్ మీడియాలో వచ్చిన కథనాలు కూడా కనిపించాయి ఈ ఇమేజ్ ద్వారా. కాంగ్రెస్ ఆ ఇమేజ్ను క్రాప్ చేసి ఉపయోగించినట్లుగా అర్థమైంది. ఓవరాల్గా ఇక్కడ ఒక పెర్ఫెక్ట్ manifesto కూడా రిలీజ్ చేసుకోకపోతే ఎలా అని పలువురు కామెంట్ చేస్తున్నారు. మరి.